హలో అండి. హాయ్. చాలా రోజుల తర్వాత పూనుకొని మరీ వ్లాగ్ అయితే చేశాను ఈరోజు. చూడండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వ్లాగ్‌లో మీకైతే దొరుకుతుందండి. చాలా ఇంట్రెస్టింగ్‌గా కూడా ఉంటుంది. సో, ఈ వ్లాగ్ నేను నిన్నైతే చేశానండి. ఈ మధ్య ఏంటి అంటే ఇంకా మన దినచర్య తెలిసిందే గదా! లెగవడం, పనులు చేసుకోవడం, ఇంకా బిజినెస్ స్టార్ట్ చేసుకోవడం, బిజినెస్ వీడియోస్ తీసుకోవడం. ఇదంతా మనం ఏదో అనుకుంటాం కానీ బిజినెస్ అంటే అది ఒక పెద్ద. సో, నిన్నొచ్చిన ఆర్డర్స్ అన్నీ గూడా ప్యాకింగ్స్ అనేవి అయిపోయాయన్నమాట. అంటే నిన్నంటే ఈ వీడియో నిన్న తీసాను కాబట్టి మొన్నొచ్చిన ఆర్డర్స్ అండి ఇవన్నీ కూడాను. ఎక్కువగా ఈ శారీ బుక్ చేసుకున్నారని నిన్న కూడా ఒక వీడియోలో షేర్ చేశానండి నేను. నేనైతే ప్యాకింగ్ అవంతా ఉన్నప్పుడైతే పెద్దగా ఏం రెడీ అవ్వనండి. ఇంట్లో ఎట్లా ఉంటానో అట్లనే ఉంటా అనమాట. ఈ శారీ మాత్రం సూపర్‌గా తీసుకుంటున్నారండి అందరూ కూడాను. మీనాకారి పట్టు, మీనాకారి డిజైన్ అయితే సూపర్ ఉంటదండి. మన ఛానల్లో మీనాకారి ఏ పెట్టినా గానీ ఫాస్ట్ ఫాస్ట్‌గా వెళ్ళిపోతా ఉంటాయన్నమాట. దీంట్లో మనకి టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకటొచ్చేసి బ్లూ, ఇంకొకటొచ్చేసి గ్రీన్ అండి. అన్నిటికంటే గ్రీన్ బాగా వెళ్తుందన్నమాట. బ్లూ, బ్లూ కూడా బాగుంది. బట్ గ్రీన్ మనకి మంచిగా బాగా వెళ్తుంది. అది కాక ఈ డిజైన్ కానీ కలర్స్ కానీ అన్నీ కూడా బ్రైట్‌గా చాలా బాగున్నాయండి. ఇది నేను కూడా కట్టుకున్నాను, ఇక్కడ పెడతాను చూడండి. సో, ఇంక అట్లా అయితే మన వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. మీకు విషయం తెలుసా? నేను నైట్ పడుకునేసరికి రెండు, ఒకటి అయిపోతూ ఉంటుందండి. నేనేంటి అంటే ఒక బిజినెస్ చేస్తున్నాము అంటే దాని గురించి రీసెర్చ్ అనేది బాగా చేస్తా అనమాట. ఇప్పుడు నేను చూపించినవి ఏమన్నా మీరు తీసుకోవాలి అనుకున్నా కానీ పక్కన స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి. నెంబర్కి మీరు వాట్సాప్ చేసేసుకోవచ్చు. ఈ sari price just only nine fifty free షిప్పింగ్లో అవైలబుల్ ఉందండి. ఏంటంటే మన దగ్గర క్వాలిటీ చాలా బాగుంటుందండి. ప్రైజెస్ అనేవి బాగా తక్కువ ఉంటాయి, రీజనబుల్ ఉంటాయన్నమాట. ఎవరైనా మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా కొనుక్కునే విధంగా ఉంటాయండి. ఎక్కువగా నేను ప్లాన్ చేసుకుంది మిడిల్ క్లాస్ వాళ్ళకి మంచిగా కొనుక్కోవడానికి వీలుగా ఉండేటట్లు ప్లాన్ చేశామన్నమాట. ప్రతి ఒక్క చీర నేను వేర్ చేసి షేర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటానండి. ఏదో చూపించామంటే చూపించామన్నట్టు కాకుండా. నాకైతే Sarees అంటే చాలా ఇష్టమండి. లేడీస్ శారీస్‌లో చాలా అందంగా ఉంటారు కదా! నాకు నిజంగా ఫిదా అయిపోతారండి. నేను చూపించే శా నాకేంటి అంటే ఎక్కువగా నేను కట్టుకునే విధంగా తీసుకురావాలని నేను ఎక్కువ అనుకుంటానండి. ఏదో అందరూ తెస్తున్నారు మనం కూడా తెచ్చేద్దాం ఆ డిజైన్‌లో వాళ్ళ దగ్గర ఉన్నాయి వీళ్ళ దగ్గర ఉన్నాయి అని నేను తేనండి. నా దగ్గర కలెక్షన్ కనుక మీరు చూస్తే యూనిక్‌గా ఉంటాయండి. ఒకళ్ళ దగ్గర వేరే వాళ్ళ దగ్గర కనిపించవు నా దగ్గర ఉన్న డిజైన్‌లు. మీరు యూట్యూబ్‌లో ఎక్కడ చూసినా కానీ కనిపించవండి. రేర్ అనమాట. సో, ఇది వచ్చేసి వేరే శారీ అండి. ఎక్కువగా నార్త్ వాళ్ళు కట్టుకుంటారు. చాలా చాలా బాగుంటుందండి శారీ అయితే, సూపర్ ఉంటుంది అసలు. ఇది ఎంత బాగుంటుందంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. Just only six fifty free షిప్పింగ్లో అవైలబుల్ ఉందండి. ఎంత క్లాత్ అయితే ఎంత మెత్తగా ఉందంటే ఈ చీర మీరు కట్టుకున్న కట్టుకున్నట్టే ఉంటుంది. ఇది కూడా తీసుకోవాలనుకుంటే తీసుకోండి, స్క్రీన్ మీద నెంబర్ ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్, పళ్ళు కూడా ఒకేలాగా ఉంటుంది.
నెక్స్ట్ ఇంకా నేను నా చీరల వీడియోస్ ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇవన్నీ మడతలేసేసరికి ఉంటదండి చూడండి. కొన్ని Sarees ఏంటి అంటే మొత్తం నేను విప్పాలనమాట. విప్పంది అర్థం కాదు జనాలకి. చాలామంది బిజినెస్ ఏముందిలే అనుకుంటా ఉంటారండి. చాలా కష్టం. ఇవన్నీ మనము మంచిగా నీట్‌గా మడతేసుకొని పెట్టుకోవాలంటే బాగా ఇది ఉంటదండి. కొన్ని Sarees ఏంటి అంటే ఇవి నేను వేర్ చేసిందొచ్చేసి డిజిటల్ పట్టు అండి. మనకొచ్చేసి లోపల ఒక రెండు, మూడు, నాలుగు కలర్స్ అట్లా ఉంటాయన్నమాట. బట్ చాలా బావుంటది. చాలా మెత్తగా ఉంటదండి క్లాత్. చాలా అఫీషియల్‌గా ఉంటాయి ఇవి. ఎవరైనా యంగ్‌స్టర్స్ దగ్గర నుంచి ఎవరైనా కట్టుకునే విధంగా ఉంటాయన్నమాట. ఇవన్నీ ఏంటి అంటే టె మనకి సెట్‌కొచ్చి పది వస్తాయండి. పదికి పది కలర్స్ వస్తాయి. పది డిజైన్స్ ఒకేలాగుంటాయి. కాకపోతే లోపల కలర్‌లు కొంచెం చేంజ్ అవుతాయన్నమాట. ఆ ఉద్దేశంతో ఇక్కడ నేను మొత్తం అన్నీ కూడా ఓపెన్ చేసి చూపించాను క్లారిటీగా. ఓపెన్ చేసి ఒక వీడియో తీశానండి. అది వీడియో ఇప్పుడు కూడా పెడతాను చూడండి. ఎవరికైనా వీటిలో నచ్చితే కూడా తీసుకోండి. ఆహ్, మడత నాకు రియల్లీ చెప్తున్నానండి. చీరలవి మడతేయాలంటే నాకస్సలు ఆహ్, బద్ధకం అని చెప్పేయొచ్చు నిజంగానే. చాలా చాలా బద్ధకమండి. అబ్బా! నాకొక మిషన్ ఉంటే బావుండు చీరలు అవన్నీ మడతేసుకోవడానికి అన్నట్టు ఉంటానండి. బట్టలు అంటే వాషింగ్ మిషన్‌లో ఏసేస్తాం. మెయిన్‌లీ బట్టల దగ్గరికొస్తే నేనస్సలు ఏంటంటే నాకిష్టం ఉండదండి. మెయిన్ పాయింట్ అదనమాట. బట్టలు అందుకే వాషింగ్ మిషన్ కొనుక్కున్నాను. నా యూట్యూబ్‌లో ఫస్ట్ సాలరీ వచ్చిన తర్వాత నేను వాషింగ్ మిషన్ కొనుక్కున్నానండి. అప్పటిదాకా నాకు పెళ్ళయింది గానీ నాకు వాషింగ్ మిషన్ అయితే లేదనమాట. ఆహ్, ఇంకా వాషింగ్ మిషన్ కొన్న దగ్గర నుంచి చేత్తో ఉతకడమే మానేశానండి. ఒక్కసారి కూడా చేత్తో ఉతకలేదనమాట. నాకు చేత్తో ఉతకాలన్నా గానీ అసలకి చిన్నప్పటి నుంచి చేత్తోనే ఉతికాను. కానీ ఒకానొక టైం వచ్చేసేటప్పుడు అసలకి చేత్తో ఉతకడం అంటే బాగా నొప్పులనిపించాయండి. ఎందుకో తెలీదు. సో, అలవాటు పోయిందనమాట. ఇంకప్పటి నుంచి అంతా ఆహ్, వాషింగ్ మిషన్, వాషింగ్ మిషనే అయిపోయింది. సో, నిన్నేమైందంటే నా ఫోన్‌కి ఒక లేడీతో అంటే ఒక లేడీ డీపీతో నాకొకళ్ళు మెసేజ్ చేశారు. Unknown number. అది ఎవరో ఏంటో కూడా తెలీదనమాట. ఇదేంటి మన నంబర్ ఎవరికివ్వకుండా వాళ్ళెలా మెసేజ్ చేస్తారు అని చెప్పి మామూలుగా మాట్లాడాను నేను గూడా. మా are you interested in work from home job? So, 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 so అని మాట్లాడారనమాట. జస్ట్ ఓన్లీ మెసేజెస్ అండి. ఇంకేం లేవనమాట. అలా మాట్లాడేసరికి ఎవరైనా ఏమనుకుంటారు, నిజంగానే వర్క్ ఫ్రమ్ Home జాబ్ కావాలా? ఉన్నాయేమో ఇలాంటివన్నీ అని చెప్పి అనుకున్నా. సో, ఒకసారి చూద్దామనే ఉద్దేశంతో నేను కూడా మాట్లాడాను. సో, ఇక్కడ అంతలోకి మీరు Sarees చూడండి. నేను చెప్పేది కూడా వినండి. మీకు మంచిగా హెల్ప్‌ఫుల్ అవుతుంది. ఈ శారీస్‌లో ఏమన్నా నచ్చితే ఆహ్, తీసుకోండి. Just only twelve ninety nine free shipping available ఉందండి. సాఫ్ట్ డిజిటల్ పట్టు అండి. శారీ క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటది. ఇక్కడ నేను వేర్ చేశాను, మీకు అర్థమవుతూ ఉంటది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది కాబట్టి నెంబర్‌కి మీరు వాట్సాప్ చేసేయండి. సో, అలానే నేను చెప్పింది జాగ్రత్తగా వినండి.
అలా మెసేజ్ చేశారు. సర్లే ఒకసారి మాట్లాడదాము ఏం పోయింది అని చెప్పి మాట్లాడా. మామూలుగా ఫోన్‌లో కాదండి. జస్ట్ నార్మల్ మెసేజెస్ అనమాట. నార్మల్‌గా ఫోన్‌లో మాట్లాడడం నాకు గూడా ఇష్టం ఉండదు పెద్దగా. మెసేజ్ ఏంటి అంటే ఒకసారి చూద్దాం అంటే హెల్ప్‌ఫుల్ అయ్యేలాగా ఉంది అని చెప్పి అనుకున్నాను మొత్తానికి. సర్లే మా పేరడిగారు. నా పేరు చెప్పలేదు. ఏదో నళిని అనో, స్వరాజ్యం అనో ఏదో చెప్పా పేరు మొత్తానికి. రేఖ ఏదో. మీరు ఇలాంటి మెసేజ్‌లు గనకొస్తే మీరు దయచేసి మీ పర్సనల్ ఆహ్, డీటెయిల్స్ ఏమి వాళ్ళకివ్వకండి. నేనైతే ఇది చెప్పగలను. పక్కాగా చెప్తున్నా. మీ పర్సనల్ డీటెయిల్స్ ఎవ్వరికీ ఇవ్వకండి. సో, అట్లాగా అడిగారు. మీ పేరేంటి? మీ గుడ్ నేమ్ ఏంటి? నెక్స్ట్ మీ ఏజ్ ఏంటి? ఇవన్నీ అడిగారనమాట. ఓకే. ఫైన్. ఏజ్ గూడా చెప్పాను. ఏజ్ గూడా ఫార్టీ ఇయర్స్ అని జెప్పండి. ఓకే. వాళ్ళడుగుతారు. మీరు ఈ జాబ్ చేయడానికి తగినంత వయసు కాదు అని చెప్పి తెలుసుకోవాలని మీ ఏజ్ చెప్పండి అని అడుగుతారు. దొంగ నా కొడుకులు నిజంగా చెప్తున్నానండి. అమ్మాయిల పేర్లు పెట్టుకొనుంటారు. వీళ్ళు అబ్బాయిలనమాట. అమ్మాయిల ఫోటోలు గూడా బ్లర్‌గా పెట్టేసి ఉంచుతారు. సో, ఆళ్ళు అమ్మాయిలు కాదండి. అబ్బాయిలు ఇట్లా మెసేజ్‌లు పెడతా ఉంటారు. ఫ్రాడ్స్. ఇప్పుడు మీరెవరికైనా ఫోను చేస్తుంటే మీకు ఒకటొస్తుంది జాగ్రత్త. తెలియని నంబర్‌ల నుండి మెసేజ్‌లొచ్చినా, ఫోను కాల్సొచ్చినా మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్‌ని షేర్ చేయకండి. వాళ్ళు మీ ఖాతాలో ఉన్న డబ్బులు ఖాళీ చేయడానికి ఇలా జేస్తున్నారని చెప్పి అంటా ఉంటారు గదా! సో, సేమ్ అండి. అలాంటోళ్ళే మనకి తగిలారనమాట డబ్బులన్నీ ఖాళీ చేయడానికి. సో, ఇంక వెంటనే నాకనిపిచ్చింది. ఇంక వెంటనే బ్లాక్ చేసేసానండి. యో ఏ ఏంటి మీ కంపెనీ ఏంటని గూడా అడిగాను. మీ కంపెనీ ఏంటి? అసలు ఎలాంటిది అని చెప్పని గూడా అడిగాను. వాళ్ళైతే ఏమి కంపెనీ ఏదో షేర్ చేశారు. ఏదో తొక్కలో తొక్కల కంపెనీ ఒకటి షేర్ చేశారనమాట. అదసలు ఏం లేదని మొత్తం ఫ్రాడ్. నేను వెంటనే ఎళ్లి గూగుల్‌లో సెర్చ్ చేశాను. ఏం లేదనమాట. ఫ్రాడ్, ఫ్రాడ్ అండి అసలు. ఏందో జనాలసలు ఎట్లా ఉంటారంటే అండి, మరీ ఆహ్, ఫ్రాడ్‌నెస్‌లు ఎక్కువైపోయాయి. ఇప్పుడు మనకి నెట్‌ఫ్లిక్స్‌లో జంతారానో, జంతారా అనుకుంటా. జంతారా అని ఒక వెబ్ సీరీస్ కూడా వచ్చింది. సో, ఆ వెబ్ సీరీసు మీరు చూసారో లేదో నాకైతే తెలీదండి. మీకు చాలా బాగా హెల్ప్‌ఫుల్ అవుతుంది. ఎలా ఫ్రాడ్ చేస్తారు? ఏంటి? ఇదంతా చాలా చాలా హెల్ప్‌ఫుల్ అవుతుందండి. సో, దయచేసి అదొకసారి మీరు చూడండి. చూడకపోతే ఆ వెబ్ సీరీస్ నిజంగా జనాలెట్లున్నారు అంటే దొంగ నా కొడుకులండి నిజంగా. ఎంత నాశనం చేస్తున్నారంటే జనాల్ని, అంత నాశనం చేస్తున్నారు. ఇప్పుడు ఎయ్యో కూడా కొన్నొచ్చాయి బెట్టింగ్ యాపులని అవి ఇంట్రొడ్యూస్ చేస్తున్నారని చాలామంది. దయచేసి ఈ ఆన్‌లైన్‌లో డబ్బుల గురించయితే మీరస్సలు మర్చిపోండి. డబ్బులు ఒకసారి పోయాయంటే మన చేతి నుంచి రావడం చాలా కష్టమండి. నేను మరీ మరీ చెప్తున్నాను. సో, దయచేసి మీరేదైనా డబ్బులు వ్యవహారం ఉంది ఆన్‌లైన్‌లో అంటే నమ్మకండి.
ఓకేనా Friends? నేను ఈ విషయం చెప్దామని ఈ వీడియో తీ ఈ వీడియోలో పర్టిక్యులర్‌గా ఇప్పుడు ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటి అంటే ఈ విషయం చెప్దామనే అండి. ఎట్లా ఉన్నారంటే బయట జనాలు ఎక్కడెక్కడ డబ్బులు ఒరకొస్తాయి, ఎక్కడెక్కడ డబ్బులు దండుకుందామా, నొక్కేద్దామా అన్న ఇదిలో ఉన్నారు. ఎవరిని నమ్మకండి దయచేసి. ఎవరిని నమ్మకండి. జన అంటా ఉంటారు కదా! మీ నీడని కూడా నమ్మకూడదు అని చెప్పి. సో, అట్లా మీ నీడని కూడా నమ్మకండి. ఎవరితో మీ పర్సనల్ విషయాలు షేర్ చేయకండి. ఈ రోజుల్లో ఏది మంచిది కాదు. ఎవరిని అంత ఇదిగా అయితే నమ్మొద్దు. దయచేసి నేను చెప్తున్నానండి. నమ్మకండి. నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ కూడా ఉంది. అస్సలు ఎవరిని నమ్మకండి. Please Friends. మీది మీ డబ్బు మీరు జాగ్రత్త చేసుకోండి చక్కగా. మీ లైఫ్‌ని మీరు ఎంజాయ్ చేయండి. మీ Family తో మీరు ఉండండి. అంతేగాని ఎవరిని నమ్మకండి. ఎవరైనా హ్యాండ్ ఇచ్చేవాళ్ళే గానీ మీకెవ్వరు చూసి చెందే వాళ్ళైతే కాదండి. సో, దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఎవ్వరిని నమ్మొద్దు. సో, Sarees అన్నీ కూడా సూపర్ ఉన్నాయి కదా! మీకు బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ పళ్ళు వస్తుంది. ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది. చాలా చాలా బావుంటాయండి. సూపర్ ఉంటాయన్నమాట. ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ ఉంది. నెంబర్‌కి వాట్సాప్ చేసేయండి. జస్ట్ పన్నెండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్‌కి అవైలబుల్ ఉన్నాయండి. ఇది నేను జస్ట్ మిర్రర్‌లో తీసాననమాట. బ్యాక్ సైడ్ అంతా కొంచెం క్లమ్జీ క్లమ్జీ ఉందిలెండి. ఆహ్, ఇది మూడు, నాలుగు కలర్స్ రావడం వల్ల నిజంగా చాలా యూనిక్ పీస్ లాగా అనిపించిందండి. చాలా బావుంది. అసలు ఎంత మెత్తగా ఉందంటే అండి చీర చాలా మెత్తగా ఉంది. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నేను అద్దంలో చూసుకొని ఏం మురిసిపోయానంటే అసలు ఈ చీర తెగ మురిసిపోయానండి. మీలో ఎంతమంది ఇలా చీరలు కట్టుకొని అద్దాల్లో చూసుకొని మురిసిపోతా ఉంటారు చెప్పండి? అబ్బా! భలే ఉందే, భలే ఉన్నానని చెప్పి అనుకుంటే ఎనకమాల నా కొడుకు, నా కూతురు చూడండి ఏం చేస్తున్నారో చూస్తున్నారు వాళ్ళు గూడా. నేనేదో మా అమ్మ ఏదో తెగ మురిసిపోతుంది అని చెప్పి చూస్తున్నారండి. నా రింగ్ లైట్ పట్టుకొని అక్కడ ఇద్దరు కూడా అల్లరి అల్లరి చేస్తున్నారు. చాలా సన్నగా కనిపిస్తామండి ఈ చీరల్లో అయితే. ఎంత బావుందంటే నిజంగా. చాలా లైట్ వెయిట్ యూనిక్ పీస్ లాగా ఉందండి. అంటే పట్టు చీరలుంటాయి. బట్ ఇలాంటి పట్టు చీరలు రేర్ గదా! రేర్. అంటే మనం అందరిలా కాకుండా అందరిలో ఒకళ్ళలాగా కట్టుకోవాలండి. సో, అప్పుడు నిజంగా చాలా బావుంటది. నేను అనుకున్న దీని మీద గ్రీన్ కలర్ బ్లౌజ్ ఏసుకున్నట్టయితే బావుండేదేమో. కింద కుచ్చిళ్ళు గ్రీన్ వచ్చాయి గదా! గ్రీన్ వచ్చింది, ఆరెంజ్ వచ్చింది. ఇక్కడ కొంచెం క్లియర్‌గా చూపిస్తున్నాను చూడండి. పింక్ వచ్చింది. రెడ్ కలర్ బార్డర్ వచ్చేసింది పైన. సో, మీకు red colour border, red colour బ్లౌజే వచ్చిందండి దీంట్లో అయితే. మొత్తం ఒకసారి క్లారిటీగా షేర్ చేస్తున్నాను చూడండి. ఎంత బావుందంటే నిజంగా చాలా బావుందండి. నేను ఇప్పటి వరకు ఇలాంటి Sarees అమ్మలేదనమాట నా దాంట్లో అయితే. ప్రైస్ కూడా తక్కువ పన్నెండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్‌కి అవైలబుల్ ఉంది కాబట్టి మీకు నచ్చినది మీరు తీసుకోవచ్చు. ఈ శారీలో కూడా ఐదు కలర్స్ ఉన్నాయనుకుంటా. పైన బ్లూ కూడా ఉంది. కిందన పింక్ ఉంది, గ్రీన్ ఉంది, ఆరెంజ్ ఉంది, యెల్లో ఉంది. సో, రియల్లీ, రియల్లీ చాలా చాలా బావుందండి.
ఆహ్, ఎవరైనా యూనిక్‌గా తీసుకోవాలి అనుకున్నట్లయితే కంపల్సరీగా తీసుకోండి. క్లాత్ మాత్రం మంచిగా మెత్తగా మీరు మంచిగా డ్రాప్ చేసుకుంటేనే తెలుస్తదనమాట దీని వాల్యూ. మంచిగా ఒక వర్క్ బ్లౌజ్ చేసుకున్నారంటే హైలైట్ అయిపోతదనమాట. చీరలు ఎప్పుడైనా బ్లౌజెసే మనకి మంచి అందాన్ని ఇస్తాయండి. నేను ఇక్కడ సింపుల్‌గా రెడీ అయినా కూడా చూడండి, చీర నాకు నిజంగా అంత పర్ఫెక్ట్‌గా కట్టుకోవడం అయితే రాదండి. ఇక్కడ చీర కట్టుకోవడం వల్ల చూడండి అంటే బాగా సన్నగా కనిపిస్తున్నా. నేను మరీ అంత లావు ఉండనులెండి. బట్ నేనున్న లావు కంటే ఇంకా సన్నగా కనిపిస్తున్నా అనమాట. నాకిక్కడ అర్థమవుతుంది. చాలామంది ఏంటి అంటే నా వెయిట్ చెప్తే నమ్మరండి. నేనున్న నేను కనిపిస్తున్న దానికి నా వెయిట్‌కి నమ్మరనమాట నిజంగా. ఏంది మీరు ఈ వెయిట్ ఉన్నారా? మరేంది ఇంత సన్నగా కనిపిస్తున్నారని అంటా ఉంటారు. అలా అని చెప్పి ఓ పెద్ద ఇదిగా ఏం వెయిట్ ఉండనులెండి. హైట్‌కి తగ్గ వెయిటే ఉంటాను. బట్ ఆహ్, ఇన్ని Sarees తెచ్చాను గదా! వీటన్నిటి శారీస్‌లో నాకు బాగా ఆహ్, లైక్ అయిన ఐటెమ్ ఏంటి అంటే ఇదే అండి. చీర మెత్తగా ఉంటది. ఎట్లా కడితే అట్లా పడుంటదండి. ఎత్తుకోవడం అలా ఏమి ఉండదనమాట. చాలా చాలా బావుంటది. సో, నచ్చితే మాత్రం తప్పకుండా తీసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది. ట్వెల్వ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్‌లో అవైలబుల్ ఉన్నాయండి. కలర్స్ కూడా షేర్ చేశాను. ఒకసారి మళ్ళీ రివైజ్ చేసి చూడండి కలర్స్ అన్నీ. చీర కూడా మంచిగా పెద్దదొచ్చిందండి. కుచ్చిళ్ళు కూడా చూసారా ఎన్నొచ్చాయో అసలు. బావుంది గదా! మీకు కూడా నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. షేర్ చేయండి నాకు కామెంట్స్‌లో. సో, నేను చెప్పాను గదా! ఈరోజు చెప్పిన విషయాలన్నీ కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీకు కూడా ఇలాంటి మెసేజ్‌లు వస్తా ఉంటాయి. ఓ నిన్న ఒక అమ్మాయి కూడా మెసేజ్ చేసింది. అక్క నాకు ఇట్లా డబ్బులు పోయాయి అక్క వేరే లింక్ ద్వారా. నేను అనవసరంగా చేశాను అక్క. ఫోన్‌లోనే పోగొట్టుకున్నాను. మా ఇంట్లో ఇప్పుడు నాకు సరిగ్గా విలువే ఇవ్వట్లేదు. నేను ఇలా చేయడం వల్ల అందరూ నన్ను తిడుతున్నారు అని చెప్పి ఆ అమ్మాయి అంటుందండి. నిజంగా చాలా బాధ అనిపించింది. అంతే కదండీ! ఇప్పుడు ఆడపిల్లలు ఈ చాలా తెలివితేటలతో ఉంటున్నారండి. బట్ ఎంత తెలివితేటలతో ఉన్నా గాని ఒక్కొ ఒక్కొక్కసారి పప్పులో కాలేయాల్సొస్తదనమాట. అది తెలియకుండానే జరిగిపోతుందండి. బట్ కేర్‌ఫుల్ ఉండండి Friends అసలు. కేర్‌ఫుల్ గనక లేకపోతే సో, బయట కుక్కల్లాగా కాసుకొని ఉంటున్నారండి. సో, దయచేసి కేర్‌ఫుల్‌గా ఉండండి. అన్ని విషయాల్లో కేర్‌ఫుల్ ఉండండండి. ఒకటి ఏదైనా గానీ అది ప్రేమన్నా లేడీస్ గురించి చెప్తున్నాను. అది ప్రేమన్నా అవ్వనివ్వండి, డబ్బు పరంగా అవ్వనివ్వండి, ఏదైనా అవ్వనివ్వండి. చాలా కేర్‌ఫుల్‌గా ఉండండి. ఎవరిని నమ్మొద్దు. వాళ్ళు ఎలాంటోళ్ళో మీకు తెలియదండి. సో, దయచేసి ఎవరిని నమ్మకండి. మీ మీద మీరు ధ్యాస అనేది పెట్టుకోండి గానీ, ఎవ్వరిని నమ్మకండి. మీ పాటికి మీరు హ్యాపీగా మీ లైఫ్‌ని లీడ్ చేయమని నేనైతే మీకు సలహా ఇస్తానండి. ఒక అక్కలాగా, చెల్లిలాగా, వదినలాగా. సో, ఇట్లా మీకు సలహా ఇస్తాను. ఎందుకంటే నా జీవితంలో నేను చూసిన ఒడిదుడుకులను బట్టి మీకు ఇవన్నీ కూడా చెప్పగలుగుతున్నానండి. నీకు నాకున్న చిన్న ఏజ్‌లో నేను చాలా ఫేస్ చేశానండి. నా సొంత వాళ్ళే నన్ను మోసం చేసిన రోజులున్నాయన్నమాట. నా పిల్లల్ని, నన్ను మోసం చేసిన రోజులున్నాయండి. సో, ఈ రోజుల్లో మనము సొంత వాళ్ళే ఇలా ఉన్నారంటే ఇంక బయట వాళ్ళు ఎంత దారుణంగా ఉంటారో ఆలోచించుకోండి Friends. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. సో, అట్లా ఉందండి. బయట పరిస్థితులు బాగలేవండి ఈ రోజుల్లో. మనము నమ్మలేని పరిస్థితుల్లో ఉన్నాయన్నమాట.
ఎవరినైనా గానీ, ఎవరి మీదైనా గానీ ఒక కన్నేసి ఉంచండి. ఎట్లా పడితే అట్లా గ- ఆహ్, డిసైడ్ అవ్వకండి. ఏ పేరెంట్స్ చెప్పకుండా ఏ నిర్ణయాలు పడితే ఆ నిర్ణయాలు తీసుకోకండి. సొంత నిర్ణయాలు ఏదన్నా ఒకటొస్తే ఒకటికి నలుగురిని అడిగి కనుక్కొని ఇది మంచిదా? చెడ్డదా? అని చేరండి. అంతేగాని ఎట్లా పడితే అట్లా ఉండొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.